జగన్ రెడ్డి గారు అప్పులు చేయకుండా సంపద సృష్టిస్తామని చెప్పి ఇన్ని మాట్లాడారు ఇవాళ మత్స్యకార భరోసా జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇస్తా అంటున్నాడు మేము ఇరవై ఇస్తా ఉన్నారు ఏది మే జూన్ అయిపోయింది మళ్ళీ మత్స్యకారులు వేటకి వెళ్తున్నారు వాళ్ళ వేటకు నిషేధంలో ఉన్నటువంటి డబ్బులు ఇవ్వాలి కదా ఇరవై వేలు ఎవరా ఎప్పుడు ఇస్తారో చెప్పరా విద్యుత్ ఛార్జీలేమో మేము అనలేదు అంటారు ఇసుక ఫ్రీ అంటే అంటారు మత్స్యకార భరోసా తూచు అంటారు ఇవాళ మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నాను లేదా ప్రజలందరికీ కూడా విశదీకరిస్తున్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే కనుక ఉండుంటే ఎన్ని తెప్పల పడైనా సరే అమ్మఒడు వేసేసి ఉండేవాడు కదా ఎన్ని తెప్పల పడైనా జూన్ మాసంలో అమ్మఒడి వేసేవాడు కదా డ్వాక్రా అక్క చెల్లెలందరికీ సున్నా ఒడ్డి ఖచ్చితంగా పడి ఉండేది కదా చదువుకునేటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి విద్యాదీవిని కానీ వసతి దీవిన గాని ఈ రెండు పడేవి కదా మత్స్యకారులకి అందరికీ కూడా మత్స్యకార భరోసా పడి ఉండేది కదా పదివేల రూపాయలు కానీ ఆకాశంలో మబ్బులు చూసి ఇంట్లో బిందులు నీళ్లను పారబోసుకున్న అయింది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి పరిస్థితి ఇలా ముగ్గురు కలిసి అలవి కాని హామీలు ఇచ్చారు అవన్నీ అయిపోతాయి అని చెప్పని పవన్ కళ్యాణ్ ఇప్పిస్తాడని కొంతమంది చంద్రబాబుకి ఇచ్చే బుద్ధి లేదు కానీ అబద్ధాలు ఆడతాడు కానీ మోసం చేస్తాడు కానీ పవన్ కళ్యాణ్ ఇప్పిస్తాడని వాళ్ళ పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమో మామూలుగా అయితే ఇక్కడ ఏమీ లేవు కానీ ఢిల్లీ నుంచి డబ్బులు తెస్తాం మేమని చెప్పిన భారతీయ జనతా పార్టీ వాళ్ళు మీరు ముగ్గురు కలిసి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇవాళ మోసం చేయటంలో ముందున్నమాట వాస్తవమా కాదా అనేది మీకు చెప్తూ ఇవాళ తెలుగుదేశం పార్టీ లేదా కూటమిలో ఉన్నటువంటి మొత్తం కూడా ఈ ప్రజలకి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మీ మోసానికి మీరు చేసిన పాపాలకి ఖచ్చితంగా మీరు ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాల్సినటువంటి లేదా ప్రశ్నించేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా మీరు చేస్తున్న మోసాలని ప్రశ్నిస్తుంటే ఒక్కడు కూడా సమానం చెప్పే పరిస్థితి లేదు కూటంలో ఎవరు కూడా ఒక్కళ్ళు కరెంటు ఛార్జీలు ట్రూఅప్ ఛార్జీలు మీరు తీసేస్తా ఉన్నారు కదా ఎందుకు వాళ్ళు ట్రూఅప్ ఛార్జీలు బిల్లు వస్తున్నాయి నేను చెప్పానా అని చంద్రబాబు నాయుడు గారు విలేకరులను దబాయిస్తున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారేమో ఆ శాఖలో కింద మీద ఆయన కొట్టుకుంటున్నాడు శాఖ తప్పితే ఆయన తొంగి చోట్ల పక్కకి అంటే చూస్తే కూడా ఆయన కూడా బాగా ఇదే సమాధానం చెప్పాలి కదా మళ్ళీ ఈ మోసాలన్నిటికి సమాధానం చెప్పాలి కాబట్టి అది చెప్పట్లా సినిమా రేట్లను మేము ఏదో చేసేసాం సినిమా వాళ్ళకి అన్యాయం చేశాం సినిమా రేట్లు అసలు సినిమాకి రేటు పెడతాక నువ్వెవడవు రా జగన్ నువ్వెవడవే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆడేవాడు ఈడేవడు అని మాట్లాడారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ జీవో అయితే సినిమా టిక్కెట్ల రేట్లను నియంత్రిస్తూ ఏ జీవో తీసుకొచ్చామో అదే జీవో అనుసరించి ఆ జీవోకు లోబడే ప్రభాస్ గారు కల్కి సినిమాకి మీరు జివో ఇచ్చారు కదా మరి పీకేయాలి కదా మా జివోని సినిమా వాళ్ళు మీరు అన్నారు అంటే సినిమా వాళ్ళందరూ మీ మీకు రావాలా రేట్లు పెంచి ఇష్టం చూడాలి పెంచుకోవచ్చు కదా నువ్వెవడీ టికెట్ల గురించి మాట్లాడతాకి జనానికి ఇష్టమైంది కొనుక్కుంటారు బ్లాక్ లో మీకు ఏంటన్నారు మరి ఏంటి ఎందుకు ఆ జీవో రద్దు చేయలేదు ఆ జీవో ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారమే మీరు కూడా అదే జీవో ఎందుకు ఇచ్చారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చట్ట సవరణ చేశాడో ఆ చట్ట సవరణ మేరకే మీరు జీవో జగన్మోహన్ రెడ్డి గారు జీవోని కోట్ చేస్తూ మీరు మళ్ళీ కలికి సినిమాకి జీవో ఇచ్చారా లేదా ఎక్స్ట్రా షో వేసుకుంటాకి నువ్వెవడ ఎన్ని షోలు వేయాలో చెప్తాక అని చెప్పని ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఇవాళ ఎక్స్ట్రా షో వేసుకోండి అని చెప్పని జీవో ఇచ్చారు కదా అంటే ఎందుకు నియంత్రణ జగన్మోహన్ రెడ్డి గారు జీవోని ఎందుకు మీరు చింపేయట్లేదు ఎందుకని మీరు ఆ జీవోని రద్దు చేయట్లేదు అంటే మేము చేసింది కరెక్ట్ అనే కదా మీ ఉద్దేశంలో కూడా ఇవాళ ఇన్ని దగా మోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చేయబోయేది చేయబోయేది మోసాలే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ రకంగా మోసాలు చేశాడో ప్రజల్ని మోసగించాడో అదే రకంగా మళ్ళీ మోసగిస్తాడు అని చెప్పారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అదే రీతిలో ముగ్గురు కలిసి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంతకైతే వాళ్ళు షాడోలో పెట్టాడు వాళ్ళ ముగ్గురు కలిసి ప్రభుత్వంలో ఉన్నారు ముగ్గురు కలిసి మోసం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని వంచిస్తున్న దానికి ఉదాహరణలతో సహా చెప్పాను ట్రూ ఆఫ్ చార్జెస్ తీసేస్తా ఉన్నారు ట్రూ ఆఫ్ తో బిల్లులు ఇస్తున్నారు సినిమా వాళ్ళకి టికెట్లు మా తప్పు అన్నారు అదే జీవోతో మీరు ఇవాళ సినిమా ప్రదర్శనలకి సినిమా రేట్లు పెంచుకుంటాకి మీరు జీవోలు ఇస్తున్నారు అమ్మకి వందనం అన్నారు అమ్మకు వందనం పెట్టి పిల్లలకి పంగనామాలు పెడుతున్నారు అమరావతి సంపద సృష్టించి నిర్మాణం చేసేస్తా ఉన్నారు ఇవాళ ఎప్పుడవు తెలియదు అంటున్నారు పోలవరం డెబ్బై రెండు శాతం మేము కట్టాం మేము వచ్చి తెల్లారేపడికి పోలవరం పూర్తి చేస్తా ఉన్నారు ఇవాళ పోలవరం ఎప్పుడు అవుద్దు తెలియదు అని చెప్తున్నారు ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటలు మోసపు మూటల కింద వాళ్ళ ప్రజలకి కళ్ళ కట్టినట్టుగా వాళ్ళు చూపిస్తున్నందుకు ఖచ్చితంగా ప్రజలు కూడా రేపు ఎల్లుండవు తొందరలోనే ఇచ్చినటువంటి తప్పుడు హామీల్ని నిలదీసేటువంటి రోజు మిమ్మల్ని బజార్లో నిలబెట్టే రోజు తొందరలోనే ఉందనేది కూడా నీకు హెచ్చరిక చేస్తున్నాను ఇప్పుడు శర్మన్ గారు ఎక్కడున్నారు ఏ పార్టీలో ఉన్నారు సొంత పార్టీయా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశానికి వ్యతిరేకమా అనుకూలమా వ్యతిరేకమే కదా అంటే ఒక అంటే కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి భారతీయ జనతా పార్టీకి ముగ్గురు అంటే నలుగురికి వ్యతిరేకంగా రాజకీయాలు చేసేటువంటి పార్టీలో ఉన్నటువంటి షర్మిల గారనే ఆవిడ భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్న ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తూ ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీని గురించి అంటే డిఫెండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని డిఫెండ్ చేస్తూ వెనకేసుకొస్తూ సమర్థిస్తూ అధికారంలో లేనటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీని విమర్శించే స్థితిలో ఉందంటే ఆవిడ ఎవరి కోసం ఎందుకోసం రాజకీయాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ఈ ఇద్దరి కోసమే రాజకీయాలు చేస్తుంది వాళ్ళిద్దరు సమర్థించడం కోసమే అనేది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు మోసం చేశారా అని మేము మాట్లాడితే మాకు సమాధానం చెప్పాల్సింది ఎవరు కూటమిలో ముగ్గురు ఎవరో ఒకటి సమాధానం చెప్పాలి వాళ్ళ కూటమి ఎవరు సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ మాకు సమాధానం చెప్తుందంటే కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని విమర్శిస్తూ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని సమర్థిస్తుందంటే ఇక మీరు ఆ రాజకీయాలు ఏ స్థాయికి దిగజారి ఉన్నాయో ఆ పార్టీ ఏ స్థాయికి దిగజారిందో దిగజారి రాజకీయాలు చేస్తాం ఇంక నేనేం సమాధానం చెప్పాల్సిన పని లేదు రోజులు లెక్కే కదా ఈ రోజుకి ఎంత రోజుకి ఎంత చేసావు ఈ నెలలో ఎంత చేసావు జూన్ మాసంలో ఎంత ఆటోమొబైల్ సేల్స్ ఉంటాయి కదండీ జూన్ నెలలో మారుతి అమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి మీరే రాస్తుంటారు కదా టీవీలో పేపర్లో చూపిస్తున్నారు కదా జూలై మాసంలో ఇన్నోవా కార్ ఎక్కువ ఉన్నాయి అలాగే ఇది కూడా జూన్ మాసంలో జూన్ నాలుగు నుంచి జూన్ ఐదో తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు దాకా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు తీసుకోవటంలో అత్యధిక రాష్ట్రంగా మొదటి రాష్ట్రంగా నిలబడిందని చెప్తున్నాను నీ దాంట్లో తప్పే ఉంది నేను మాట్లాడిన దాంట్లో అన్నా సంపద సృష్టిస్తానని కదా వచ్చింది నువ్వు సంపద సృష్టించకపోగా అప్పులు సృష్టించడంలో నెంబర్ వన్ ఉన్నావని అని చెప్పాను నేను ఇచ్చింది సమాచారం తప్పు ఉంటే నా తా నేను మాట్లాడిన దాంటో తప్పేంటో నన్ను ప్రశ్నించండి నెల రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ఏదో చేయమని అంటలేదు ఎన్నికల ముందు ఏం మాట్లాడారు ఇవాళ ఏం అని చెప్తున్నాను సంపద సృష్టిస్తా అన్నారు మీ హామీలను అమలు చేయడానికి సంపద సృష్టిస్తా అన్నారు చివరికి జీతాలు ఇవ్వటానికి కూడా అప్పులు తెచ్చే పరిస్థితి కదా మీది ఈ రోజు కూడా ఈరోజు కూడా ఇక్కడ అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏముంది ఇక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏముంది ఇక్కడ అక్కడ కూటమి ప్రభుత్వం ఏముంది ఉంది ఈ కూటమి ప్రభుత్వంలోనే దేశ ఆర్థిక మంత్రి ఈ రోజు కూడా చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల కోట్లు చిల్లర అని దాకా మీరందరూ కూడా ఆఖరికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలను ఇక్కడ బోర్డు పెట్టుకున్నవాడు కూడా పదిహేను లక్షల అప్పులు పదిహేను లక్షల కోట్ల అప్పులు అని చెప్పింది మరి ఎవరిని నమ్మాలి ఎవరిది మోసం ఎవరిది అబద్ధం చెప్పండి మీరు నిర్మలా సీతారామన్ గారు ఈ దేశానికి ఆర్థిక మంత్రి ఆవిడ మళ్ళీ మొన్న ప్రమాణ స్వీకారం చేశాక కూడా ఆవిడ చెప్పారు నాలుగు లక్షల కోట్లే అప్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులని చెప్పని మోసం ఎవరిది దగా ఎవరిది వంచెన ఎవరిది వంచన కూడి వంచనతో కూడినటువంటి మోసపు మాటలు ఎవరి దేనికి అమ్మక వందనం అమ్మక వందనంలో నేను రాజకీయం చేశాం మీరే అన్నారుగా మీరు చూశారుగా మళ్ళీ మళ్ళీ చూస్తారా రామానాయుడు ఏమన్నాడు ఇరిగేషన్ మంత్రి ప్రస్తుతం ఈ బుజ్జిగాడికి పది ఏ నీ చిట్టికి పది ఏ నీకు పది ఏ నీకు పది ఏ నీకు పది ఏ నీకు పది నీకు పది అని అన్నారు నేను ఆ అమలు చేయలేదని నేను మాట్లాడలే జీవో ఇచ్చావు కదా జీవో ఇరవై తొమ్మిది ఇచ్చావు కదా జీవో ఇరవై తొమ్మిదిలో పిల్లలందరికీ లేదు కదా తల్లికైనా ఇచ్చావు కదా లేదు మేము మాట్లాడాం అరే ప్రింటింగ్ మిస్టేక్లా మేము మళ్ళీ మార్చిస్తున్నాం అని మోడిఫైడ్ ఇచ్చారా ఇవ్వలేదు కదా కనీసం సమాధానం చెప్పలేదు కదా అలా కాదు మేము పిల్లలందరికీ ఇవ్వబోతున్నాం అని చెప్పని చెప్పట్లేదు కదా ఆ రోజు షరతులు లేకుండా అన్నారు కదా ఇవాళ షరతులు పెట్టారేంటి అని అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం షరతులు పెట్టింది మరి మేము షరతులు పెట్టమన్నారు కదా షరతులు పెట్టారేంటి సమాధానం చెప్పాలి కదా అంటే సమాధానం ప్రశ్నించడం కూడా ప్రతిపక్షం తప్పు అని మీరు మాట్లాడుతున్నారు మేము ఖచ్చితంగా ఇదిగో ఈ తప్పు చేస్తున్నారు ప్రజల్ని ఈ రకంగా మోసం చేస్తున్నారు జీవో ఇలా ఇచ్చారు అని చెప్పాము కరెంటు మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ట్రూ ఆఫ్ చార్జెస్ ఉండవని చెప్పని మరి ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఇవాళకి కొనసాగుతున్నాయి కదా కొనసాగుతున్నాయి కదా మేము మా తప్పు ఉంది మీరే చెప్పారు కదా అమరావతి మేము పూర్తి చేసేస్తామని చెప్పని మేము అడగల విలేకర్ అడిగాడు అమరావతి ఎప్పుడు పూర్తి చేస్తారని ఆయన అడుగుతున్నాడు నీకు ముఖ్యమంత్రి పదవి నువ్వు ఎప్పుడు చేస్తావు చెప్పు అని చెప్పి అని ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఏదే చెప్తున్నాను ఏం కేసు ఇది రెండు వేల ఇరవై ఒకటిలో రఘురామ్ కృష్ణరాజు గారిని పోలీసులు అరెస్ట్ చేశారంట సిఐడి పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఆయన్ని హత్య చేయబోయారంట ఆ హత్య చేయబోయితే దానికి అన్నిటికీ కుట్ర ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మూడో ముద్దాయంట రఘురాం కృష్ణరాజు గారు జైల్లో ఉండి ఒక రోజు అనుకుంటా ఆ జైల్లోంచి ఆయన బెయిల్ మీద సుప్రీంకోర్టు బెయిల్ అనుకుంటా సుప్రీంకోర్టు బెయిల్ మీద ఇక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళారు ఆయన కస్టడీకి పెట్టినప్పుడు హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో కోర్టుకు చెప్పాడు పోలీసులను కొట్టారండి అని వెంటనే టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఒక డాక్టర్ కాదు ఇద్దరు డాక్టర్ కాదు నలుగురు డాక్టర్లు ఐదుగురు డాక్టర్ల టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఒళ్ళంతా పరీక్షించండి అని చెప్పారు ఒళ్ళంతా పరీక్షించారు ఒళ్ళంతా పరీక్షించి ఈయనకి దెబ్బలు ఏం కొట్టలేదండి అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు హైకోర్టుకి హైకోర్టు ఆయన్ని కస్టడీకి పంపించేసింది బెయిల్ ఇవ్వలేదు అదే పోయిన తర్వాత సుప్రీంకోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చింది బెయిల్ ఇవ్వటమే ఇక్కడి నుంచి సరాసరి ఆయన మిలిటరీ హాస్పిటల్లో చేరారు సుప్రీంకోర్టు కూడా మిలిటరీ హాస్పిటల్లో రిపోర్ట్ అడిగింది మిలిటరీ హాస్పిటల్ కూడా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు మెడికల్ రిపోర్ట్ ఇచ్చారు మిలిటరీ హాస్పిటల్ సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్ వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చారు సిబిఐ ఎంక్వైరీ ఏమన్నాడు ఆయన సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఏమయ్యక్కర్లేదు హైకోర్టు మెడికల్ రిపోర్ట్ హైకోర్టుకి నలుగురు డాక్టర్లు ఇచ్చిన మెడికల్ రిపోర్టు అలాగే సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్ ఇచ్చిన మెడికల్ రిపోర్టు చూసాము ఇది పట్టించుకోవాల్సిన పని లేదని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది అంటే సుప్రీంకోర్టు హైకోర్టు సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్ గుంటూరు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు మిలిటరీ హాస్పిటల్ డాక్టర్లు అందరూ అందరూ కూడా దీనికి దెబ్బలు లేవని చెప్పినా కూడా ఇవాళ మూడు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాలు నిండిన తర్వాత నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత ఇవాళ ఎఫ్ఐఆర్ కడతామంటే అంటే ఇది తప్పుడు కేసు కాదా అని అడుగుతున్నాను నేను ఈషల్ డీజీ సునీల్ గారేమో మొదటి ముద్దాయంట ఇంటెలిజెన్స్ డీజీ ఏమో రెండో ముద్దాయి పిఎస్ఆర్ ఆంజల్ గారు రెండో ముద్దాయంట జగన్మోహన్ రెడ్డి గారు మూడో ముద్దాయంట గుంటూరు మెడికల్ కాలేజీ డాక్టర్ గారు ఒక ముద్దాయంటీజీ గారు ఒక ముద్దాయంట అప్పుడున్న ఎవరు ఉన్నారు డిఐజీ గారు ఆయన ఒక ముద్దాయంట వీళ్ళందరూ కూడా ముద్దాయిలు చేస్తూ అప్పుడున్న డాక్టర్ గారిని కూడా ఒక ముద్దాయిగా చేస్తూ ఎఫ్ఐఆర్ కట్టారు ఏముంటది ఇటువంటి తప్పుడు కేసులు కడతాకి హైకోర్టు ఇది తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు ఇది తప్పు అని చెప్పిన తర్వాత హైకోర్టు సుప్రీం రెండు కూడా ఇది తప్పు అని చెప్పి స్టే అంటే ఆరోపణ తప్పు అని చెప్పిన తర్వాత కూడా మూడేళ్ల తర్వాత ఎఫ్ఐఆర్ కడుతున్నారంటే ఇవన్నీ ఎరబుక్కు కేసులు అంటే ఏ ఎరబుక్కు కేసులు అన్ని కూడా ఫాల్స్ కేసులే ఏ కేసు నిలిచేది లేదు ఇలా అహంకారం అహంకాభం అహంభావం అధికారం మతం తీర్చుకుంటాక తప్పే ఇది ఎందుకు పనికొచ్చే కేసులు కాదు